Welcome to B six news. నేను మిసుమలత. బండారుపల్లి గ్రామంలో జరిగిన ప్రజా పాలన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి దనసరి అనసూయ సీతక్క. ములుగు మండలం బండారుపల్లి గ్రామం గిరిజన భవన్లో జరిగిన ప్రజాపాలన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరై ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించిన పంచాయతీరాజ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ సీతక్క. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి మాట్లాడుతూ ప్రజల సంక్షేమం, అభివృద్ధి దిశగా ప్రభుత్వం చేపట్టిన ఆరు గ్యారంటీలను అర్హులైన ప్రతి ఒక్కరికి అందించి విజయవంతం చేసే విధంగా అందరూ సమిష్టిగా కృషి చేయాలని సూచించారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమంలో గ్రామీణ స్థాయి నుండి అభివృద్ధి జరిగే విధంగా క్షేత్ర, మండల, జిల్లా స్థాయి అధికారులు ప్రణాళికాబద్ధంగా పనిచేయాలని, ప్రజల జీవన ప్రమాణాలు పెంచే విధంగా ప్రభుత్వ పథకాలను అమలు చేయాలని ఆదేశించారు. ఈ నెల తొమ్మిదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా బాలికలు, మహిళలు ఉచిత రవాణా సౌకర్యాన్ని లాంఛనంగా ప్రారంభించడంతో పాటు ఐదు లక్షల రూపాయలు ఉన్న రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం పరిమితిని పది లక్షల రూపాయలకు పెంచడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి జనవరి ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాలకు సంబంధించిన గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలలో దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందని, ఇందుకు గాను పూర్తి స్థాయి ఏర్పాట్లతో సిద్ధంగా ఉండాలని అధికారులను ఆదేశించారు. ములుగు జిల్లాలో ప్రజల స్థితిగతులకు అనుగుణంగా సర్వతోముఖాభివృద్ధి కొరకు కృషి చేయాలని, ప్రజల సంక్షేమం, అభివృద్ధి కోసం మనం చేసే కృషితో ప్రజల గుండెల్లో ఉండిపోతామని అన్నారు.
అదేవిధంగా రైతులు ముఖ్యంగా ఊర్ల దగ్గర చేల కాడ పాంపాండ్స్ లాగా తీసుకోవడానికి కానీ, చేపల పెంపకానికి కూడా అందులో మేము ప్రపోజ్, ఎందుకంటే ఒక అదొక ఉపాధి లాగా ఉంటుంది. ఒక ఐదారు రైతులు కలిసి కూడా ఒక పెద్ద గుంటలాగా తవ్వుకుంటే అలా ఫిషరీస్ కూడా పెంపించ చేయడానికి, అదేవిధంగా చాలా ఊర్లలో అంగన్వాడీ బిల్డింగ్స్ లేక పిల్లలు ఆరు బయటనే ఉంటా ఉన్నారు. మేజర్గా మరియు కలెక్టర్ గారి, సంబంధిత ఎడ్యుకేషన్ అధికారులు కానీ, ఇక్కడ పోలీస్ అధికారులు కానీ వాళ్ళ దృష్టిలో కూడా ఎక్కడెక్కడైతే మీకు ఏమైనా ప్రాబ్లం కనపడితే నా దృష్టికి తీసుకురాని, తప్పకుండా వాటన్నింటినీ సరి చేసుకొని స్కూల్ ప్రాంగణంలో, ప్రైమరీ స్కూల్ ప్రాంగణాలలోనే అంగన్వాడీ సెంటర్లు కూడా పెడితే కొంచెం కలకలలాడుతుంది. ఈ స్కూల్కి ఏమో ఐదుగురు పిల్లలు వస్తారు, అక్కడ ఒక టీచర్ ఉన్నా వాళ్ళు బిక్కు బిక్కు అంటా అంటారు. అట్లా కాకుండా అంగన్వాడీ సెంటర్ ఇది అది రెండు దగ్గర ఉంటే ఈ పిల్లలు ఆ పిల్లలు మంచిగా ఆడుకోవడానికి కానీ, స్కూల్లో టీచర్ ఒకరు ఒకరోజు టీచర్ మిస్ అయినా అంగన్వాడీ సెంటర్ ఆయా ఉంటారు. ఇవన్నీ కూడా బాగుంటాయని ఇప్పుడు వచ్చేటువంటి కూడా అంగన్వాడీ బిల్డింగ్స్ కూడా పెద్ద ఎత్తున ఇవ్వడానికి మేము నిన్ననే మీటింగ్లో నిర్ణయించుకోవడం జరిగింది. దాదాపుగా పాపం సర్పంచులు కూడా చాలా చోట్ల వర్కులు చేసి పెండింగ్లో ఉన్న ఎనిమిది వందల కోట్లు గతంలో ఇవ్వకుండా ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. వాటన్నింటిని కూడా చేయడం జరుగుతుంది. జీతాలు కూడా సెల్ఫ్ ఉద్యోగులు కావచ్చు, లేకుంటే ఆ టెక్నికల్ ఫీల్డ్ అంటే ఎన్ఆర్ఈఎస్ వర్కర్స్ కావచ్చు, వాళ్ళే కూడా నిన్ననే నలభై ఆరు కోట్ల రూపాయలను రిలీజ్ చేసేందుకు కూడా మరి చేయడం జరిగింది. ఫీల్డ్ అసిస్టెంట్ అవన్నీ మూడు నెలల నుంచి కూడా పెండింగ్ ఉండడంతో ఇవన్నీ కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ ప్రజల యొక్క అవసరాలు, ప్రజల యొక్క జీవన ప్రమాణాలు, మరి ఉద్యోగులకు కూడా ఎప్పుడో నెలాఖరులో కాకుండా నెక్స్ట్ మంత్ నుంచి తొందరగా సాలరీస్ వేసేటట్టు. పాపం ఉద్యోగులు జీతాలు రాక వాళ్ళు తెచ్చుకున్నటువంటి అప్పులు లేదా రకరకాల లోన్లు ఉంటాయి, అవి కూడా కట్టుకోలేక ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి సమస్య కూడా మా ప్రభుత్వం చర్చించి చర్చించింది. సీఎం గారు కూడా ఇవి వీలైనంత తొందరగా రెండు మూడు తారీఖు నుంచి ఐదు లోపు జీతాలు వేసేటట్టుగా కూడా నిర్ణయించుకోవడం నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఉద్యోగులను మేము సంతృప్తి పరుస్తాం, ఉద్యోగులు ప్రజల్ని సంతృప్తి పరచాలి. అది ఎందుకంటే ఉద్యోగులు అసంతృప్తి ఉంటే వాళ్ళ మైండ్ అంతా వాళ్ళ కుటుంబాల మీద ఉండి అయ్యో ఈ నెల ఇట్లా, ఆ నెల అట్లా అని వాళ్ళ డిసప్పాయింట్లో ఉన్నారనుకో, ప్రజలు వచ్చిన వాళ్ళ మీద వాళ్ళ చిరాకు కూడా కనబడుతుంది. కాబట్టి మీరు పీస్ఫుల్ గా ఉండండి, శాంతియుతంగా మంచి మనసుతో ఉండండి, ప్రజలకు కూడా మంచి మనసుతో సేవ చేయాలని కోరుకుంటూ ఖచ్చితంగా రాబోయేటువంటి మహాజాతరను దృష్టిలో పెట్టుకొని పత్రికా మీడియా సోదరులు కూడా మాకు మీ దృష్టికి వచ్చినటువంటి సమస్యలు, ఇబ్బందులు కూడా మా దృష్టికి తీసుకురండి. అందరం కలిసి జాతరను విజయవంతం చేసుకోవడంతో పాటు ఈ నియోజకవర్గాన్ని కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుంటూ మీ ఉద్దేశంలో ఇంకా ఇలాంటి పథకాలు వస్తే బాగుంటుంది. మేము ఇప్పుడు ఒక వేరే కంపెనీస్తో కూడా ప్రైవేట్గా కూడా మాట్లాడుకొని కలెక్టర్ గారు, ఎస్పీ గారు మేమంతా తీసుకొని డిజిటల్ క్లాసెస్ కూడా ఏర్పాటు చేయడం కోసం ఈరోజు ఒక చిన్న మీటింగ్ కూడా పెడుతున్నాం. ప్రతి స్కూళ్ళలో త్రీ హండ్రెడ్ మెంబర్స్ ఉన్న దగ్గర, టూ హండ్రెడ్ స్టూడెంట్స్ ఉన్న దగ్గర, కొద్దిగా స్ట్రెంత్ ఎక్కువ ఉన్న కాడ డిజిటల్ క్లాస్ రూమ్స్ కూడా ఏర్పాటు చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. దానికి సంబంధించి కూడా రేపెల్లుండి ఒక ప్రణాళికను కలెక్టర్ గారు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాంతం వెనుకబడినటువంటి ప్రాంతం కాకుండా అన్ని ప్రాంతాలను మరి దాటుకొని మనం కూడా అటవీ ప్రాంతాలు కూడా అభివృద్ధి పదంలోకి వచ్చే విధంగా అందరి యొక్క సహాయ సహకారాలు తీసుకొని, సూచనలు, సలహాలు తీసుకొని ముందంజలో ఉండే విధంగా మరి కృషి చేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ, అమ్మ కౌంటర్లు పెట్టిన కాడ మీరు నింపిన దరఖాస్తులు.